నమస్తే ఫ్రెండ్స్, వారణాసి మాత్రం కథ మామూలుగా లేదు, కథ అద్భుతంగా ఉండిద్ది. మళ్ళీ తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్న దర్శక ధీరులు ఎవరున్నారు? రాజమౌళి గారు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఫ్యాన్స్కి అతీతంగా అందరూ కూడా ఈ సినిమాని సపోర్ట్ చేయండి. ఇది సినిమా మన తెలుగుడు గర్వం. చూడండి, మనకి బాహుబలి వచ్చిందా, దాని తర్వాత ఇంకా కేజీఎఫ్, పుష్ప, ఆర్ఆర్ ఇలా ఎన్నో వచ్చినాయి, వస్తాయి. ఇది బిగినింగ్ అంతే. నాకు ఈ సినిమా మన రాజమౌళి గారు ఇచ్చిన కొన్ని 3 గంటల 3 నిమిషాల 40 సెకండ్లలో స్టోరీ నాకు కొంచెం అర్థమైంది. అది ఎందుకు చెప్తాయనండి. మహేష్ బాబు గారు ఇక్కడ గ్లోబ్ ట్రాటర్ అని ఉంది పేరు ఒకటి, తర్వాత టైం ట్రాటర్ అని ఉంది. ఇంతకు ముందు ఆ అర్థాలు చెబుతా. గ్లోబ్ ట్రాటర్ అంటే ఏంటంటే గ్లోబ్ మొత్తం తిరిగేవాడు అని, ఓకే. టైం ట్రాటర్ అంటే ఏంటంటే ఏ టయానికైనా వెళ్ళేవాడు అని అర్థం, అంటే ఏ కాలానికైనా వెళ్ళగలిగే వ్యక్తి అని అర్థం. రాజమౌళి గారు ఈ టైటిల్లోనే స్టోరీ మొత్తం మనకు చెప్పేశాడు. 3 నిమిషాల 40 సెకండ్లలో కూడా ఇచ్చిన గ్లిమ్స్లో స్టోరీ మొత్తం చెప్పేశాడు. నాకున్న అవగాహన నాకు అనిపించింది చెబుతాను. మహేష్ బాబు గారి దగ్గరకు వద్దామండి. ఇతను ఒక 2027లోనే మామూలుగా ప్రపంచ యాత్రికుడు. ఇతను సంచారి, అంటే తిరుగుతూ ఉంటాడు. సంచారి అంటే మన యూట్యూబర్ లెక్క. అతను ఎందుకు అలా తిరుగుతారో కూడా తర్వాత చూద్దామండి. సరే, విలన్ గురించి చెప్పుకుందామండి. విలన్ ఏంటంటే ఇతను ఒక పెద్ద సైంటిస్టు, అమెరికాలో చదువుకొని వచ్చిన సైంటిస్టు. పైగా ఇతనికి మన జ్యోతిష శాస్త్రంలో కూడా మన ఇండియాలో ఉన్న శాస్త్రాల్లో మంచి పట్టున్న సైంటిస్టు. మన ఇండియానే కాబట్టి ఆటలో కూడా తెలుసు. అయితే ఇతనికి ఒకటి తెలిసింది, ఎక్కడో అమృతం ఉందని, ఆ అమృతం తాగితే మనుషులు మళ్ళీ చావు ఉండదని. ఇంతకి ఇతను ఆ అమృతాన్ని కనుగొనే ప్రాసెస్లో ఇతను బయలుదేరతారు. ఇది ఒకటి, దీని పక్కన పెడదాం. ఇందా చెప్పే కదా, ఆ టైటిల్లో మనకు కొన్ని కనిపిస్తాయి. ఇప్పుడు 512వ సంవత్సరంలో వారణాసి చూపించారు. అక్కడ ఒక ఉల్క పైనుంచి కింద పడిద్ది. మీరు టైటిల్ అబ్జర్వ్ చేస్తే టైటిల్లో కూడా ఉల్క పడుతున్నట్టుగా ఉండిద్ది, ఆస్ట్రాయిడ్. అక్కడ ఒక ఉల్క పడింది. ఆ ఉల్క ఏమైందంటే హిమాలయ పర్వతాల్లో ఆ మన అమృతాన్ని తీసుకుపోయేటప్పుడు విష్ణుమూర్తి గారు ఎవరో లేకపోతే కుంభ అనే ఒక దేవత తీసుకుపోయేటప్పుడు ఆ ప్రాంతంలో అమృత బిందువులు పడ్డాయి హిమాలయ పర్వతాల్లో. అక్కడే ఉల్క పడింది. అంటే మన విలన్కి అక్కడ ఉల్కలో ఉన్న ఆ ఉల్క పడిన దగ్గర మొత్తానికి ఇక్కడ అమృతం పడింది కాబట్టి ఇక్కడ ఏదన్నా ఉండొచ్చు అనేది మన విలన్కి ఒక ఐడియా, అమృతం. సార్, దాన్ని అలా పక్కన పెడతామండి. ఇతనికి అమెరికన్ సైంటిస్టులు కూడా సాయం చేస్తూ ఉంటారు, లేదా అమెరికన్ కొంతమంది ఎవరో విలన్స్ కూడా సాయం చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళు కూడా దీన్ని సెర్చ్ చేస్తూ ఉంటారు. సార్, దీన్ని అలా పక్కన పెడదాం. ఇంతకీ మన హీరో గారు చెప్పాక సంచారని, ఈయన ఇలా తిరుగుతూ ఉన్న ప్రాసెస్లో ఇందులో కొంతమంది మాంత్రికులు కూడా ఉంటారు. మాంత్రికులు వాళ్ళు కూడా మన పృథ్వీరాజు గారికి సపోర్టు, మన విలన్కి. అంటే ఇతను సైంటిఫిక్గా ఎదుగుతూ ఉంటాడు. ఇలా మన పృథ్వీరాజు గారు మన మాంత్రికుల ద్వారా చేత కూడా ఎతికిస్తూ ఉంటాడు అనమాట. ఇలా ఎతికించే ప్రాసెస్లో ఈ మాంత్రికులకు తెలిసిద్ది, ఇది మనం దీన్ని తీసుకోవడం అంత ఈజీ కాదు. ఒక అతను రాముడు అంశంలో పుట్టాడు, అతనికి అన్ని సాక్షాత్ అతనే రాముడు. మళ్ళీ మనకి ఈ ప్రమాదం నుంచి, అంటే మానవులందరూ కూడా ముఖ్యంగా విలన్స్ ఆ అమృతం మింగితే మళ్ళీ వాళ్ళు చిరంజీవులు అయిపోతే మళ్ళీ ప్రపంచానికి వినాశనం దాపరించిద్దని మళ్ళీ రాముడు పుట్టారు అని చెబుతారు. అప్పుడు అతను ఎవరు అంటే మన మహేష్ బాబు గారు. అయితే మహేష్ బాబు గారికి ఒక అద్భుతమైన శక్తి కూడా వచ్చింది, అద్భుతమైన శక్తి కూడా ఉంది. అది ఎలా వచ్చింది ఏంటి అనేది వారణాసిలో చూపిస్తాడు, అది కూడా చూపించాడు. ఆ గృహ ఉంది కదా, దుర్గామాత కేవ్స్, ఇక్కడ అతను పుట్టినా ఉండాలి మహేష్ బాబు గారు, లేకపోతే అక్కడ ఏదన్నా ఒక సీన్ ఉండాలి. మొత్తానికి వారణాసికి దుర్గామాత గుడికి మన మహేష్ బాబు గారికి ఒక అద్భుతమైన లింక్ ఉండిద్ది. ఇతను ఎక్కడ కావాలంటే అక్కడ, దేన్ని కావాలంటే దాన్ని చూడగలడు, అతను అక్కడికి వెళ్ళిపోగలడు. అక్కడ రాములు వారు మన కుంభకర్ణుడు చంపుతూ ఉండే సీను, ఒక పెద్ద అశోక వృక్షం మీద వీళ్ళందరూ ఎక్కారు, వాళ్ళు నేను ఎక్కుకుంటా పైకి వెళ్ళిపోయి బాణంతో చంపేసే సీను. అక్కడ మహేష్ బాబు గారు కూడా ఆంజనేయ స్వామి తోక మీద వెళ్ళిపోతూ ఉంటారు, ఇది పెద్ద రథంలో. అంటే మహేష్ బాబు గారు రాముడు అంశ, ఈయన ఏ కాలాన్నైనా దర్శించగలరు, ఏ కాలాన్నైనా, ఎందుకంటే ఇతనికి దివ్య దృష్టి ఉంది, ఏ కాలాన్నైనా చూడగలడు. ఇతను ఆ టైంలో పుట్టారు. ఇప్పుడు ఇతనికి ఒక జన్మ, రెండు జన్మ, మూడు జన్మలో కాదు, ఇదంతా ఒక రెండు మూడు, ఇతను ఏమైనా చూడగలడు ఇతను. అందుకనే వారణాసిని 512లో ఇతను చూడగలడు. తర్వాత 7200 సంవత్సరాన్ని యుద్ధం జరిగింది కదా మన రాముల వారికి రావణాసురుడికి, ఆ యుద్ధాన్ని చూడగలడు. ఆ యుద్ధాన్ని కూడా అక్కడికి వెళ్ళగలడు ఇతను. అది టైం ట్రాటర్ అంటే అర్థం. టైం ట్రాటర్ అంటే అది. గ్లోబల్ ట్రాటర్ అంటే ఇతను గ్లోబల్ తిరుగుతూ ఉంటాడు, ఇతను మామూలుగా సంచారి, అనాథ ఇతను. ఇది అన్నమాట స్టోరీ. అందుకే వారణాసి చూపించారు, రామాయణాన్ని చూపించారు, తర్వాత విలన్స్ను చూపించారు. ఆ విలన్ సైంటిస్ట్తో అతని సంబంధాలు ఉంటాయి, ఆ గృహలో మాంత్రికులు ఉంటారు. మరి హీరోయిన్ వచ్చేసరికే అది మనం పెద్ద ఫోకస్ చేయలేదు, నాకు ఐడియా లేదు. నిజంగా మాత్రం ఫ్రెండ్స్ కాన్సెప్ట్ అద్భుతం.
నిజంగా ప్రపంచానికి మన తెలుగుడు సత్తా, ప్రపంచానికి భారతీయ పురాణాల స్టోరీలు ఇవన్నీ చూపించడంలో మాత్రం రాజమౌళి గారికి రాజమౌళి గారే సాటి ఏ ఉండదు. మనందరం ముఖ్యంగా హిందువులు లేదా తెలుగుడు ఇండియా సినిమా ప్రపంచ సినిమాల్లో కాళ్ళ ఎగరేస్తాం, కాళ్ళ ఎగరేస్తాం. మీరందరూ చూడండి, అసలు ఏ డౌట్ ఉండదు. ఆయన ఏదో ఆంజనేయ స్వామి గారిని తక్కువ ఏం చేయలేదు, అందుకని ఆయన మీద మీరు ఏమి రాజమౌళి గారిని మనసులో పెట్టుకోమాకండి. ఆయన బాధలు ఏదో అన్నారు, అందుకని ఏదైనా సరే రాజమౌళి గారి విశ్వరూపాన్ని మనం ఇందులో చూస్తాం.